భక్తుల పాపాల నుండి విముక్తి చేయడానికి, భక్తుల కష్టాలు తొలగించడానికి జీసస్ ఎన్నో కష్టాలు, అవమానాలు పొందారని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ రామ్ అన్నారు. శిలువపై ప్రాణాలు విడిచి తిరిగి మూడో రోజు సమాధి నుండి లేచి వచ్చిన శుక్రవారం ఆయనను నమ్మిన భక్తులందరికీ పెద్ద పండుగ అన్నారు. శుక్రవారం రాజమండ్రి రూరల్ కొంతమూరు నుండి గోదావరి రైల్వే స్టేషన్ వరకు కాలినడకన క్రైస్తవ భక్తులు గుడ్ ఫ్రైడే సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. యేసు శిలువపై ఉన్న దృశ్యంతో పాటు శిలువలతో అనేక మంది ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ర్యాలీని ఉద్దేశించి ఎంపీ భరత్ ప్రసంగించారు. క్రైస్తవ భక్తులకు శుభ శుక్రవారం శుభాకాంక్షలు తెలిపారు. యేసు త్యాగం, సహనం, ప్రేమ, కరుణ ప్రతి ఒక్కరిలోనూ ఉండాలన్నారు. తోటి వారిని ఆదుకోవడంలో ఎంతో తృప్తి ఉంటుందన్నారు. మానవాళిలో ఈర్ష్య, అసూయ, ద్వేషం తదితర అవగుణాలను రూపుమాపి ప్రతి ఒక్కరిని సన్మార్గంలో నడిపించడానికి యేసు ఈ భూమి మీదకు వచ్చారని చెప్పారు.
ఈ ముగ్గురిలో నీవు నేను ఎవరు? ఆయన వస్త్రాల కొరకు చీటీలు వేసుకునే వారిమా? ఆయనపై పగతో రగిలిపోయే వాళ్ళమా? ఆయన మీద భక్తితో జీవించే వాళ్ళమా? దేవుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సమయములో ఆ మరియ తల్లి వలె, ఆ శిష్యుడైన యోహాను వలె, మగ్దలా మరియమ్మ వలె భక్తితో యేసయ్యను ఆరాధించుదాం. ఆయన చేతులు నిన్ను దీవించడానికి వస్తే ఆ చేతులను సిలువకు అంటగొట్టాం. ఆయన కాళ్ళు నిన్ను రక్షించడానికి వస్తుంటే ఆయన కాళ్ళను మేకులతో సిలువకు అంటగొడుతూ ఉన్నాం. మన పాపముల వలన మరలా మరలా యేసయ్యను సిలువకు అంటగొట్టిన వాళ్ళం అవుతున్నాం. కనుక సర్వ పాపముల కొరకు పశ్చాత్తాపడుతూ ప్రభుని క్షమా.
సందర్భంగా రోమన్ క్యాథలిక్ చర్చ్ వారు, ఆర్సిఎం సంఘం వారు మరి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి సుబ్రహ్మణ్య మైదానం దాకా మరి వీరంతా కూడా కొంతమూరు నుంచి కూడా ర్యాలీ చేస్తూ ఉన్నారు. మరి దేవుడి యొక్క పరిశుద్ధాత్మ, దేవుడు మన గురించి పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి దేవుడి కుమారుడు మన గురించి సిలువ వేయించుకోబడ్డారు, పాపాలు కడగడానికి వచ్చారు. మరి ఇది ఇవాళ దేవుడు చూపించిన సన్మార్గంలో మనం అందరం కూడా నడవాలి. ప్రేమ, దయ, కరుణ పక్కవారికి మనం పంచే విధంగా మనం అందరం కూడా ముందరకు రావాలి అని మరి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరి గుడ్ ఫ్రైడే రోజున అందరూ కూడా లెంట్ మాసం కూడా చేశారు. అందరూ కూడా నలభై ఐదు రోజుల పాటు మరి లెంట్ మాసం తర్వాత ఇవాళ ఉపవాసం ఉంటూ మరి మధ్యాహ్నం దాకా వీరంతా కూడా చాలా ప్రజా సేవలో ప్రజలకి శాంతి పంచే విధంగా మరి చేస్తూ ఉన్నారు. మరి పాస్టర్ గారు కూడా వారి యొక్క అద్భుతమైన వాక్యాలు ఇవాళ విన్నాము. నిజంగా చాలా మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంది. మరి ఇవాళ అందరికీ కూడా ఒకటే విన్నపించుకునేది, దేవుడు పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మన గురించి ఆయన రక్తం చిందించాడు. మరి ఇవాళ ఆ ప్రేమ, దయ, కరుణ అందరికీ పంచే విధంగా మరి ముందరకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియపరుస్తాను.